హలో ఆల్, నేను మీ Veena. Welcome back to my channel. ఇప్పుడు మాకు టైం అవుతుంది 5:30 అవుతుంది. ఇప్పుడు మేము ట్రిప్కి స్టార్ట్ అయ్యాము. 2 డేస్ ట్రిప్ అనమాట. ఆస్ట్రేలియాలో మంచు కురిసే ప్లేస్కి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా చాలా ముచ్చట్లు చెప్పుకుందాం. ఫుడ్ అయితే 1 డే హోమ్ కుక్ ఫుడ్ తిందామని ప్లాన్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాం. ఇంకో 1 డే ఎలానో బయట తినాల్సిందేగా, తప్పదు కదా. సో అదనమాట మా ఫుల్ డే వ్లాగ్ మొత్తం, ట్రావెల్ వ్లాగ్ మొత్తం మీతో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ ఫుడ్ ఓపెన్ చేసి చూపించాను అంటే వీళ్ళు నన్ను తిడతారు, ఎందుకంటే నాదే లేట్ అనమాట. 5కి స్టార్ట్ అవుదాం అన్నారు, 5:30 అయిపోయింది. ఇంకొంచెం సేపు ఇలానే నేను వ్లాగ్ చేశానంటే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారనమాట. సో ఆన్ the వేలో వెళ్తూ ఇంకా చాలా ముచ్చట్లు చెప్పుకుందాం, మా ట్రావెల్ ఎలా ఉండిద్దో అన్నీ షేర్ చేస్తా. వచ్చేసేయండి. నన్ను బ్లాంకెట్ కూడా తెచ్చుకుంటున్నావా? ఎందుకు అక్కడ ఇవ్వరా రూమ్లో?
ఇదైతే కంఫర్టబుల్.
ఎక్కడికైనా కంఫర్ట్ ఇంపార్టెంట్.
క్యారీ చేయకూడదు.
మా వాడేమో ఏం పట్టించుకోడు, మా హస్బెండ్ ఏమో కంఫర్ట్ అడిగిపోయినా. అదేంటి నాన్న నుంచోబెట్టారు, అదేంటిది?
సీటు ఒకటి వాల్చేద్దాం.
కష్టపడుతున్నాడు పాపం ఉదయాన్నే, ఎంత కష్టం వచ్చిందో.
వచ్చినాక కనబడుతుంది.
బ్యాక్ రెండు ఫ్యూయల్ స్టాప్స్ పెడితే వేస్టే కదా బావ.
చిన్న సీట్ బెల్ట్ వేసుకో, చూడు ఎంత నాయిస్
నేను ఎప్పుడో పెట్టుకున్నాను,
అన్నీ ఉంటాయి.
చేస్తుంది.
అటు కోల్స్ ఎక్స్ప్రెస్ ఉంటుంది ఆపోజిట్ వేలో.
నేను ఎప్పుడో పెట్టుకున్నా కానీ బాగా పెట్టుకున్నానని అడగలేను.
అసలుకి నేను పోలీసుని పిలిచి నీకు ఫైన్ వేపిస్తానా?
సాయి ఫుల్ ట్యాంక్ కొట్టిస్తా.
ఇప్పుడు ఫ్యూయల్ స్టేషన్ దగ్గర ఆగాము, ఫ్యూయల్ కొట్టించుకొని ఇక వెళ్ళిపోవడమే. చిన్న మనకి ఇక్కడ ఫ్యూయల్ రేట్ ఎక్కువ, ఇండియాలో ఎక్కువ?
ఇక్కడే కొంచెం ఎక్కువ.
ఇక్కడే ఎక్కువ.
ఎక్కటి?
ఏనా ఇండియాలో ఎక్కువ ఫ్యూయల్, ఇక్కడ ఎక్కువ? ఎక్కడ ప్రైస్ మనకే ఇక్కడ తక్కువ.
ఇండియాలోనే ఎక్కువ, ఇండియాలోనే ఎక్కువ. 80 అన్నట్టు ఇండియాలో 100 రూపీస్.
లేదు, ఇక్కడే తక్కువ బావా. ఇండియాలోనే ఎక్కువ.
ఎంత పెద్ద ట్యాంకు ఇది, 67 లీటర్స్ పట్టింది. అంటే ఇది 70 లీటర్స్ ఉండిద్దా ట్యాంక్? 70 లీటర్సా? మా కార్ 35 లీటర్స్.
బావా ఆగు బావా, మాట.
ఇలా కాదు మళ్ళీ పొగలు వస్తున్నాయి, పొగలు పొగలు.
రోడ్డు మీ సొంతం అనుకున్నారా?
తప్పు చేసి తప్పించుకోవటానికి ఎదురొస్తున్నావా పాప?
ఏ మిస్టర్, మొన్న కూడా ఇలాగే చేపట్టుకున్నావు.
మేము బ్లాక్ టౌన్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఎగ్జాక్ట్గా 5:30కి స్టార్ట్ అయ్యాము. మేము మధ్యలో కొంచెం సేపు ఫ్యూయల్ కొట్టించుకొని అలా ఒక 15-20 మినిట్స్ డిలే అయిపోయింది. మ్యాప్లో అయితే మేము 5:30కి స్టార్ట్ అయ్యాం కాబట్టి మాకు 11:30కి చూపిస్తుంది. మనం మధ్యలో ఎక్కడన్నా 30 మినిట్స్ అలా ఆపుకున్నా 12 కల్లా వెళ్ళిపోతాము. జనరల్గా ఇంకొంచెం 4కి 4:30కి స్టార్ట్ అయితే ఇంకొంచెం ఎర్లీగా రీచ్ అవ్వచ్చు. మనం అంత ఎర్లీగా వెళ్ళినా అక్కడ స్నోలో అంతేం ప్లే చేయలేమండి. మహా అయితే 2-3 అవర్స్ చాలు. ఇప్పుడు దాకా మా తమ్ముడు ఫ్రంట్ కూర్చున్నాడు, నిద్ర వస్తుందని చెప్పి వెనక్కి వెళ్ళి పాపం నిద్రపోతున్నాడు. నేను ముందు కూర్చొని మా హస్బెండ్కి ఎంటర్టైన్ చేస్తాను. ఏనన్నా ఎర్లీ మార్నింగ్ డ్రైవ్ చాలా బాగుంది. చాలా డేస్ అయిపోయింది. వింటర్లో డ్రైవింగ్ అంటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెంసేపు నిద్రపోయి ఇప్పుడే ముందుకు వచ్చాను. మా తమ్ముడు ఇప్పుడు వెనక్కి వెళ్ళి నిద్రపోతున్నాడు. కొంచెం సేపు ఆగి డ్రైవింగ్ చేస్తాడు, అప్పుడు చేతిలో రెస్ట్ తీసుకుంటాడు. బాగా వచ్చాము కదా, చాలా దూరం వచ్చినట్టుంది.
ట్రాఫిక్ లేదు.
ఎర్లీ మార్నింగ్ డ్రైవ్ అంటే నాకు చాలా ఇష్టం. డ్రైవ్ చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ట్రాఫిక్ లేకపోతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక పక్కన కూర్చున్న వాళ్ళైతే చెప్పక్కర్లేదు, మార్నింగ్ వ్యూ బాగుంటుంది. ఇంకా వింటర్లో అయితే ఫుల్ ఫాగ్ ఉంటుంది. మేము ఆన్ the way వెళ్తున్నప్పుడు 2 కిలోమీటర్స్ అంతా ఫాగ్ ఉంది. 2 కిలోమీటర్స్ మంచిగా క్లియర్గా అప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది. ఇంకొంచెం దూరం రాగానే ఫుల్ ఫాగ్ కవర్ అయిపోతుంది. చాలా బాగా అనిపించింది. అందులోనే మేము 4 వీల్ డ్రైవ్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేటప్పుడు 4 వీల్ డ్రైవ్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. రైడ్ చేసే వాళ్ళకి మనం కూడా అంతసేపు కూర్చున్నా కూడా టైర్డ్ అయినట్టు ఉండదు. మార్నింగ్ కదా, నా నిద్రమోహన్ చూడండి ఎలా ఉందో. హలో, తెల్లారి లేవండి, ఇంకా నిద్రపోయావా? నెల్లూరు ఎలా? మమ్మల్ని కూడా తీసుకెళ్ళరా, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు. నాకు కోట్ కావాలి నాన్న, చల్లగుంది బాగా. ఇప్పుడు మేము వూల్వర్స్కి వచ్చాము. వూల్వర్స్లో టేక్ అవే ప్లేట్స్ అవి తీసుకోవాలి అండ్ అలానే కాఫీ తీసుకోవాలి, అందుకని వచ్చాము. వెళ్దాం రండి. కొన్ని తీసేసుకుంటున్నాము వూల్వర్స్. నాన్న ఏమన్నా కూల్ డ్రింక్స్ తీసుకున్నాం అనుకో, అక్కడ ఎలానో స్నో పడిద్ది కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టే పని లేదు, బయట ఉంచాం అనుకో గడ్డ కూడా.
నీకు ఆ టైంలో కూల్ డ్రింక్స్ ఎందుకు తాగాలనిపించింది?
వెరైటీగా ట్రై చేద్దాం, వెరైటీగా తించే.
హాట్గా తాగాలి, హాట్గా టీ అలాంటివి తాగాలి.
లోపలేమో వామ్గా ఉంది, బయటకు వస్తేనేమో ఫ్రీజింగ్ కోల్డ్ అసలుకి. కలంటి వాటర్ కూడా వస్తున్నాయి. మా వాడేమో షార్ట్లు వేసుకుని తిరుగుతున్నాడు. ఏం చెప్తామండి, కొంతమంది పిచ్చి అలా ఉంటుందండి. ఏనానా మా ఇద్దరికి చెప్పలేము, అంత ఫ్రీజింగ్ కోల్డ్ అండి. నన్ను ఫుడ్ బ్యాగ్ తెచ్చుకోడు, ఇక్కడ పెట్టు, ఇంకెక్కడ ఆపొద్దు.
కాఫీ తీసుకున్నావు కదా, ఎక్కడెక్కడ?
ఇంక జాలు బ్రష్ చేయలేదా మీ ఇద్దరు?
నేను చేసా.
Joke joke joke. మాకు సిడ్నీలో ఇంత ఉండదు కదా. ఇది గోల్బన్ అండి, మేము గోల్బన్ వచ్చాము. 2 అవర్స్ అనుకుంటా సిడ్నీ నుంచి. మాకు సిడ్నీలో ఇంత కోల్డ్ అయితే లేదు, ఇక్కడైతే మాత్రం.
సిడ్నీలో పొద్దున ఇంతే ఉంది, నిన్న మేము -2 ఉంది వచ్చేటప్పుడు.
వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గర అలా ఉండదు కదరా.
చెయ్యి బయట పెడితే అసలు ఫ్రీజింగ్ అయిపోయింది.
అంటే సిడ్నీ ఎంటర్ అయ్యాక అలా ఏముండదు. ఇప్పుడు దాకా వెనక్కి కూర్చొని నిద్రపోయాడండి, ముందు కూర్చున్నాడు. అక్కడ నేను ఎక్కువస్తాను, నేను ఎక్కువస్తాను ముందుకెళ్ళన్నాడు. ఫస్ట్ ఏమో ముందు కూర్చున్నాడు. ఇద్దరు డ్రైవర్స్ ఉన్నప్పుడు మనం ప్యాసింజర్ ప్రిన్సెస్ వెనక్కి కూర్చోవాలి కదా. ఎప్పుడు గోల్బన్ లోపలికి రాలేదు, ఎప్పుడు వెళ్ళేటప్పుడు కూడా బయట నుంచి అలా వెళ్తాము.
వీణా, ఇది క్లోజ్ వీణా.
అరే కాఫీ షాప్ క్లోజ్ అయిపోయిందండి.
వచ్చా.
2 అవర్స్ వచ్చాడండి. మార్నింగ్ నుంచి కాఫీ తాగలేదు, టీ పెట్టిద్దాం మార్నింగ్ అనుకున్నా కుదరలేదు. సో ఇప్పుడు మా బండికి ఫ్యూయల్ లేకపోయినా 1 కిలోమీటర్ వెళ్ళిద్దేమో కానీ ఈ మనిషికి కాఫీ టీ మార్నింగ్ లేకపోతే 6 కిలోమీటర్ కూడా వెళ్ళడు. ఏనా
చూడు, ఇంత వచ్చినా కూడా నువ్వు ఇలా మాట్లాడుతావు.
నేనేమన్నట్లు, అందుకే కదా తిరుగుతున్నాం, కాఫీ కోసం తిరుగుతున్నామండి. ఇందాక వెళ్ళాము, అక్కడ వద్దన్నాడు, వేరే చోట తీసుకుందాం అన్నాడు. అక్కడ కాఫీ షాప్ క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ఈ కాఫీ షాప్కే వచ్చాం. ఇందాక వచ్చాం కదా ఊల్వర్స్ అదే. మేము ఎప్పుడు గోల్బన్ సిటీ లోపలికి రాలా, కానీ బాగుంది ఇది కూడా, సిటీలానే ఉంది మంచిగా.
పెద్దది చాలా.
ఏమన్నా బ్రేక్స్ వేస్తారండి. నా హాట్ చాక్లెట్, నీ క్యాపా?
నా క్యాప్.
This is my short.
ఉదయాన్నే కుళ్ళు జోక్స్ వేసేది నేను మా తమ్ముడే. So hot chocolate, coffee and almond croissant.
Almond croissant.
ఈరోజు మా బీస్ట్ ఇదే అనమాట. ఎవరు చేంజ్ అవుతున్నారు. మార్నింగ్ నుంచి మా హస్బెండ్ నడిపాడు 2.5 అవర్స్, ఇప్పుడు మా తమ్ముడు. కానీ నేను ఇక్కడ కూర్చోనండి, నేను వెళ్తానండి వెనక్కి, నాకు నమ్మకం లేదండి. ఏరా
Now the flight will be take off in next 10.
మనిషి లేడు, ఎక్కలేదు.
Please wait.
See.
Travel ఇద్దరు బాయ్స్తో ఒక గర్ల్ ట్రావెల్ చేస్తే ఆ ఫెసిలిటీసే వేరండి. నేను ప్యాసింజర్ ప్రిన్సెస్ అనమాట ఇవాళ. ఏది కావాలన్నా మనకు వస్తే, ఏది కావాలన్నా తెచ్చిస్తారు.
Yes.
అంతే కదా.
Order please.
<laughs> Not no, I'm not interested, no, I do later. Okay.
Okay.
నేను నడుపుతానన్నానండి, వీళ్ళేమో నన్ను కష్టపెట్టాలనుకోవట్లా, రెస్ట్ తీసుకో అంటున్నారు.
ఎలానో స్ట్రైట్ రూటే కదా, 25 కిలోమీటర్స్ దాకా.
అవును, అదేదో నేను నడుపుతా కదా.
ఏదైనా ఏదైనా టర్నింగ్స్ వచ్చినప్పుడు మమ్మల్ని లేపు, మేము జస్ట్ స్టీరింగ్ తిప్పుతాం.
నేను కూడా ఎలా చెప్తా.
లేకపోతే నేను నిద్ర.
నేను బాగానే నడుపుతానండి. నేనేమంటానంటే వీళ్ళకి నాకు డ్రైవింగ్ ఇవ్వండి, కాకపోతే ఎప్పుడు బ్రేక్ వేయాలో ఎప్పుడు యాక్సిలరేటర్ ఇవ్వాలో నన్ను గైడ్ చేస్తూ ఉండండి, పక్కన కూర్చొని అన్న. తప్ప అండి? అందులో తప్పే ఉంది చెప్పండి. టాలెంట్ని వీళ్ళు ఇలా తొక్కేస్తున్నారండి, తొక్కేస్తున్నారు. నాకు లైసెన్స్ కూడా ఉందండి, కష్టపడి లైసెన్స్ తెచ్చుకున్నానండి. డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయ్యి. ఎలా పాస్ అయ్యానో మా హస్బెండ్కి తెలుసు. ఏనా నా కష్టపడి పాస్ అయ్యాను కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎగ్స్ ఇలా బాయిల్ చేసి తెచ్చుకున్నాను. ఇప్పుడు పీల్ చేసి మంచిగా కట్ చేసి ఇస్తే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం కారులోనే. మేమేంటంటే ఎక్కడ ఆపట్లేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా. ఇప్పటికే 11:30 కల్లా రీచ్ అవుతామని వస్తుంది. మళ్ళీ మధ్యలో ఆగామంటే 12 అయిపోతుంది కదా. మళ్ళీ 4కి కొంచెం డార్క్ అవుతుంది. అందుకని చెప్పేసి ఎంతసేపటికి ఆపకుండా వెళ్ళిపోయేలానే ఉన్నాం. సర్వీస్ ఇస్తున్నాను. ఇదిగోండి, మీది మొత్తం 1000 అండి. మీది మొత్తం 1000.
అంతేనా? 1000 ఎక్స్ట్రా వేసారు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంటే ఎందుకు వద్దు చేయొద్దన్నారండి నిన్న నైట్. ఇప్పుడు చూడండి,
ఇందులో సాల్ట్ పెప్పర్ వేయటం మర్చిపోయావే.
సాల్ట్ పెప్పర్ తెస్తానంటే ఇంక ఇల్లు మొత్తం పెడతావా, 2 రోజులే కదా నువ్వు వెళ్తుంది అన్నారండి. ఇప్పుడు చూడండి మళ్ళీ సాల్ట్ పెప్పర్. ఇప్పుడేమో అన్నీ కావాలి, పెట్టేటప్పుడేమో ఎందుకు ఎందుకు అంటారు.
ఇవన్నీ మాకేనా?
మన కాస్కోకి వెళ్ళినప్పుడు పల్లీలు అమ్మితే తెచ్చాను. ఇంక ఇవాళ ట్రిప్కి వెళ్తున్నాము. నిన్న నైట్ బాయిల్ చేసా సాల్ట్ వేసి. ఇలా ట్రిప్కి వెళ్తున్నప్పుడు ఇలా ఏవోటి స్నాక్స్ ఉంటే బాగుంటాయి కదా. సో ఇప్పుడు వీళ్ళకి ఇవన్నీ ఒలిచి పెట్టాలండి. అందుకే నన్ను వెనక్కి పంపించారండి. నా అవసరం ఉన్నప్పుడు వెనక్కి, నా అవసరం లేనప్పుడేమో ముందుకు పంపిస్తారు.
ముందు కూర్చొని కూడా అలవాటు.
ముందు కూర్చొని అంత ప్లేస్ ఉండదు కదా, ఇక్కడైతే మంచిగా స్పేషియస్గా ఉంది కదా.
నెక్స్ట్ నుంచి ఒక డైనింగ్ ఏరియా.
ఇదిగోండి పీనట్స్, మీది మొత్తం 1000, మొత్తం 2000 ఇప్పుడు దాకా.
రాసుకో ఖాతాలో,
ఏంటి రాసుకునేది, ఇవ్వాలి, ఇప్పుడే ఇస్తున్నా కదా ఫుడ్ మీకు.
ఖాతాలో రాసుకో.
చిన్నప్పటి నుంచి రాఖీ కట్టినప్పుడల్లా మా తమ్ముడు ఖాతాలో రాసుకో అక్క, ఖాతాలో రాసుకో అన్నాడు.
అదే ఖాతా,
ఇంతవరకు ఆ ఖాతాలు వెళ్ళలా. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా హస్బెండ్ అనమాట రాసుకో రాసుకో అంటాడు. అవి ఎప్పటికి ఇస్తారో ఏమో మరి.
అదే ఖాతా, అదే ఖాతాలో రాసుకో.
ఇంకెంతసేపు ఉంది? ఇంకా 1 hour 40 minutes. 1 hour 40 మినిట్స్కి డెస్టినేషన్ చేరిపోతాం. చూసారా టైం ఎంత సేవ్ చేసామో, ఎక్కడా కూడా ఆగకుండా. ఒక కాఫీ కాగామంతే, ఇంకెక్కడా ఆగకుండా వచ్చేసాం.
ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు స్టార్ట్ అయ్యి 5 అవర్స్ అవుతుంది. ఈ 5 అవర్స్లో మహా అయితే ఒక 30-40 కిలోమీటర్స్ వరకే హౌసెస్ అలా కనిపించాయి మధ్యలో. మిగతా మొత్తం ఇలా ఎంటీ ల్యాండ్ అండి. మొత్తం హిల్స్ కనిపిస్తాయి, ఇలా ఫుల్ ఎంటీ ల్యాండ్. చాలా బాగుంటుంది చూడడానికి. ఆస్ట్రేలియాలో ల్యాండ్ ఎక్కువ, మనుషులు యూజ్ చేసుకునే ల్యాండ్ చాలా తక్కువ.
గ్రోసరీ స్టోర్లో తీసుకున్నానండి. అసలు ఎంత స్వీట్ ఉన్నాయంటే అసలు క్యాండీ స్వీట్ అనమాట, అట్లా ఉన్నాయి. ఇదిగోండి పట్టుకో తిరుపతి లడ్డు. ఇంకేం లేవు నాన్న, కాసేపు 1 అవర్ దాకా కాసేపు నేను నిద్రపోతా.
ఇది చాలు, ఇది చాలు.
ఇది చాలా ఓకే, ఎంజాయ్. ఇదేం ప్లేస్ నానా?
కూమా కూమా
పూమా, కూమా, కూమా అంట. కూమాలో ఆగాము, రెస్ట్ ఏరియా మెగ్డీ ఉంటే రెస్ట్ రూమ్స్కి అలా వెళ్దామని. ఈ ప్లేస్ అంతా 10:15 అవుతుందండి టైము. చూసారా మంచు ఇంకా ఉంది. సూర్యుడు ఇప్పుడిప్పుడే కష్టంగా రావాలని చూస్తున్నాడు కానీ రాలేకపోతున్నాడు. చూడు అంత మంచు చల్లగా ఉంది, కానీ బాగుంది ప్లేస్. రోజు అయితే ఇక్కడ ఉండలేంలే కానీ ఇలా మనకి ఒక రోజు వచ్చినప్పుడు సరదాగా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా 1 అవర్ ఉంది. సో 1 అవర్లో మనం మంచిగా మంచు ప్లేస్ చూడొచ్చు. యూఎస్ఏలో కెనడాలో అయితే రెగ్యులర్గా వాళ్ళకి చూస్తూనే ఉంటారు, 6 మంత్స్ ఫుల్గా మంచు ఉంటుంది, ఐస్ అలా ఉంటుంది కదా. మాకు సిడ్నీలో అలా ఏమి ఉండదు. సో ఇవాళ ఆ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకొక 1 అవర్ వెయిట్ చేయండి. అంటే మీరు 1 అవర్ వెయిట్ చేయక్కర్లా, మేము 1 అవర్ వెయిట్ చేయాలి. మీకు ఒక 5 మినిట్స్లో చూపిస్తా. బాయ్.
ఈ వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. 1 అవర్ నుంచి ఇదే వ్యూ చూస్తూ వస్తున్నాము. ఇక్కడంతా ఇంతకుముందు పెద్ద పెద్ద కొండలు ఉండేయేమో ఎన్నో ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అవన్నీ మెల్ట్ అయిపోయి ఇప్పుడు చిన్న చిన్న స్టోన్స్గా ఫామ్ అయ్యాయేమో. ఒక 1 అవర్ నుంచి ఇదే వ్యూ చూసుకుంటూ వస్తున్నాము. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 6 అవర్స్ ట్రావెల్ చేసి వస్తున్నాం కాబట్టి మేము ఈవినింగే మళ్ళీ రిటర్న్ అవ్వకుండా ఆ రోజు నైట్ అక్కడ ఒక హోటల్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నాము. నైట్ బుక్ చేసుకొని ఆ నైట్ అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే కూడా ఇప్పుడు మేము వెళ్తుంది స్నోయి మౌంటైన్స్లో ఒక వ్యాలీ అనమాట. దాని పక్కన ఇంకొక ప్లేస్ ఉంటుంది. నేను ఆ ప్లేస్ నాకు గుర్తులేదు, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో అక్కడ కొన్ని యాక్టివిటీస్ అన్నీ కూడా జరుగుతాయి. సో నెక్స్ట్ డే దానికి వెళ్దాం అనుకుంటున్నాను. ఒక డేలోనే ఫుల్గా హరిబరిగా అన్నీ చూసేసుకోవాలి అలా లేకుండా, సో 2 డేస్ పీస్ఫుల్ ట్రిప్ అనమాట మాకు అది. మీరు అలా వస్తుంటే అలా సింపుల్గా ప్లాన్ చేసుకోండి రండి, ఎంజాయ్ చేయొచ్చు.
మేము
జిందాబాయ్.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇంకా 30 మినిట్స్లో పెరిషరీ వ్యాలీకి వెళ్ళిపోతాము. దానికన్నా ముందు మనం జాకెట్స్, కొన్ని ప్యాంట్స్, షూస్ అవన్నీ హైర్ చేసుకోవాలి. ఎందుకంటే స్నో ఎక్కువ ఉంటుంది కదా, వాటికి కావాల్సినట్టు హార్డ్ షూస్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి, రెంట్కి కొనుక్కోవచ్చు.
Rentals.
సో అవి తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. లాస్ట్ టైము ఇక్కడ నుంచే మొత్తం స్నో కనిపించేది, బట్ నాకు ఇప్పుడేమంత కనిపించలేదు. మరి చూడాలి. ఈ ప్లేస్ పేరు జిందాబైన్ అంట.
Stainless steel.
అదే సాయి.
మాన్స్టర్ అని ఉందా, పేరు లేదా? నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఇదే వీడియోలో కంటిన్యూషన్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేము హైర్ చేసుకునేవి ఎంత ప్రైస్ అయినాయి, ఏమేమి హైర్ చేసుకుంటే బెస్ట్, అవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ ఇంకా స్నో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ వ్యాలీకి ఇంకొక 15 మినిట్స్ ఉన్నప్పుడు దగ్గర నుంచి మనకి ఇలా రోడ్డుకి ఇంకా కొండల మీద మొత్తం కూడా స్నో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడో రోజా మూవీ చూసినప్పుడు అనుకున్నాను ఇలాంటి ప్లేస్ నేను ఎప్పుడు చూస్తానా అని చెప్పేసి. అది నేను ఆస్ట్రేలియా వచ్చిన 2 మంత్స్కే వెళ్ళాను. అప్పుడు చూసిన ఎక్స్పీరియన్స్ నాకు ఇంకా ఇప్పటికీ కూడా ఉంది. ఇది ఇంకొక ఎక్స్పీరియన్స్ అనమాట. నచ్చితే లైక్ చేయండి.